నేను తగ్గనంటున్నారు Pawan Kalyan. నేను అస్సలే తగ్గనంటున్నారు బాలయ్య. ఒకే సీజన్లో కాదు, ఒకే రోజు వస్తామంటున్నారు. మరి నిజంగా ఇటు బాలయ్య, అటు Pawan Kalyan ఒకే రోజు బాక్సాఫీస్ దగ్గర పోటీ పడితే ఏంటి పరిస్థితి? థియేటర్స్ సరిపోతాయా? అసలు ఈ రెండూ ఖచ్చితంగా వస్తాయా? ఈ పోరులో వెనక్కి తగ్గేదెవరు? చివరి వరకు రేసులో నిలిచేదెవరు? ముందు నుంచి అనుకుంటున్నదే జరిగింది. రెండు వేల ఇరవై ఐదులోనే బిగ్గెస్ట్ బాక్సాఫీస్ వార్కు తెర లేవనుంది. సెప్టెంబర్ ఇరవై ఐదున ఒకే రోజు బడా హీరోలిద్దరు బాక్సాఫీస్ దగ్గర పోటీ పడటానికి సై అంటే సై అంటున్నారు. ఆల్రెడీ దసరా సీజన్ క్యాష్ చేసుకోవడానికి మూన్నెళ్ల ముందే సెప్టెంబర్ ఇరవై ఐదు లాక్ చేసుకుంది Akhanda 2. బాలయ్య, బోయపాటి కాంబినేషన్ కావడంతో దీనిపై అంచనాలు బీభత్సంగా ఉన్నాయి. Akhanda 2 బిజినెస్ కూడా భారీగా జరుగుతుంది. తాజాగా టీజర్లోనూ సెప్టెంబర్ ఇరవై ఐదు డేట్ మరోసారి లాక్ చేశారు. దసరాకు తాండవం ఖాయం అంటున్నారు. మరోవైపు ఓజి కూడా రెండు వందలు పర్సెంట్ దసరాకే వస్తుందని చెప్తున్నారు మేకర్స్. ఇప్పటికే పవన్ పోర్షన్ షూట్ అయిపోయింది. మరో నాలుగు రోజులైతే షూట్ కూడా మొత్తం అయిపోతుంది. ఓజిపై ఉన్న అంచనాల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. మొదలైన రోజు నుంచే దీనిపై ఎక్స్పెక్టేషన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. పోస్ట్ ప్రొడక్షన్ పనులు పూర్తి చేసి దసరాకు సినిమా ప్లాన్ చేస్తున్నారు. Priyanka Mohan హీరోయిన్గా నటిస్తున్నారు. ముంబై బేస్డ్ మాఫియా డ్రామాగా వస్తుంది ఓజీ. ఓజీ Akhanda 2 ఎవరికి ఎవరూ తగ్గేలా కనిపించడం లేదు. ఇటు ఓజీ షూటింగ్ అయిపోయింది, అటు Akhanda 2 కూడా రెడీ అవుతుంది. అయితే సీజీ వర్క్స్ పరంగా చూసుకుంటే అఖండ రెండుకు ఇంకా చాలా వర్క్ పెండింగ్లో ఉంది. ఓజీ మాత్రం ఆన్ టైం వచ్చేలా కనిపిస్తుంది. మరి అవన్నీ త్వరగా పూర్తి చేసుకుని పవన్ని ఢీ కొట్టేందుకు బాలయ్య సిద్ధంగా ఉన్నారా అనేది చూడాలి.